Hi friends, welcome to our channel P N R Food. ఈరోజు మనము ఆలుగడ్డ టమాటో కర్రీ ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాము. ముందుగా ఆనియన్స్, మిర్చి, కరివేపాకు అండ్ ఆలు, టమాటో ఇవన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టేసుకొని గిన్నె వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను ఫ్రెండ్స్. నూనె వేడైన తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర వేసేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి యాడ్ చేయాలి. పచ్చిమిర్చి మొత్తం కూడా ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాను. ఇలా కరివేపాకు కూడా మొత్తం ఫ్రై అయిపోయింది. నెక్స్ట్ కొద్దిగా మెంతం, మెంతాకు కొంచెం వేస్తున్నాను. మెంతి వేయడం వల్ల కర్రీకి అడిషనల్ టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేసుకోండి. నెక్స్ట్ ఆనియన్స్, ఆనియన్స్ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసుకోవాలి. కొద్దిగా అల్లం పేస్ట్, అల్లం పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి ఈ విధంగా. ఇప్పుడు ఇందులోనే పసుపు యాడ్ చేయాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు వేసి ఈ విధంగా ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టమాటో యాడ్ చేస్తున్నాను. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒకసారి మొత్తం కూడా ఈ విధంగా కలిపేసుకోవాలి. టమాటో మొత్తం ఆయిల్లో మొత్తం ఫ్రై అయిపోతుంది. ఒక టూ మినిట్స్ మూత పెట్టుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, టమాటో మొత్తం కూడా ఉడికిపోయింది ఈ విధంగా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలూని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఆలూని ఇందులో వేసేసుకోవాలి. ఇందులో ఇప్పుడు ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని కలిపేసుకొని మూత పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. చాలా ఈజీ ప్రాసెస్ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. టమాటో అండ్ ఆలూ కర్రీ అన్నంలోకి కానీ, చపాతీలోకి కానీ, పూరీలోకి కానీ, ఎందులోకైనా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ ఈ ఆలు మొత్తం కూడా ఆయిల్లో ఫ్రై అయ్యే విధంగా మొత్తం కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకోవాలి.
ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూడాలి ఫ్రెండ్స్. చూడండి, ఆయిల్ అంతా కూడా ఈ విధంగా బయటకు వచ్చేసింది. ఒకసారి మొత్తం కూడా కలిపేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులో మిర్చి పౌడర్ యాడ్ చేసుకుందాము. కారం పొడి వేసేసుకొని కలిపేసుకోవాలి. కారం వేసేసుకొని టూ టేబుల్ స్పూన్స్ కారం అయితే వేస్తున్నాను. కారం వేసుకొని ఒకసారి అంతా కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలి. మొత్తం ఈ విధంగా కలిపేసుకొని ఒక టూ మినిట్స్ మళ్ళీ మూత పెట్టేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకుందాం. టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేసింది. చూడండి, మొత్తం కూడా ఉడికిపోయింది. ఆలు మొత్తం కూడా ఉడికింది. ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేసింది. చూసారు కదా, చాలా ఈజీగా అండ్ చాలా టేస్టీగా ఉండే మన ఆలు కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కొత్తిమీర వేసేసుకొని ఒక వన్ టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన ఆలు కర్రీ రెడీ. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you so much.